శారదకి ఇద్దరు కొడుకులు, ఇద్దరికీ పెళ్ళవుతుంది. పెద్ద కోడలి పేరు anamika, చిన్న కోడలి పేరు అవని. అత్తగారు ఇద్దరు కోడలని ఒకేలాగా చూసుకుంటుంది. ఏం తీసుకోవాల్సినా వాళ్ళ కోసం రెండు తీసుకొస్తుంది. పెద్ద కోడలు anamika చాలా అమాయకురాలు, చిన్న కోడలు మాత్రం చాలా గయ్యాలి. ఆమెతో ఎవరన్నా గొడవ పడ్డారంటే ఇక అంతే సంగతులు. ఇంట్లో వాళ్ళైనా బయటి వాళ్ళైనా ఆమెను చూసి చాలా భయపడుతూ ఉంటారు. అయితే ఒకరోజు చిన్న కోడలు ఇంటి ముందు ముగ్గేసి అలా లోపలికి వెళ్తుంది. కొంత సమయానికి అలా బయటకొచ్చి చూస్తుంది. ఎవరో ముగ్గుపై నుండి మోటారు సైకిల్ ఎక్కించేస్తారు. ముగ్గు మొత్తం పాడైపోతుంది. దాన్ని చూసి ఆమె చాలా కోపంగా
వీళ్ళకి నా ముగ్గే దొరికిందే తొక్కడానికి. అసలు ఎవరు ఇలాంటి పనిచేశారు? వాళ్ళ పని చెప్తా, అసలు వాళ్ళని వదిలిపెట్టను.
అంటూ ఆ టైర్ల ముద్రలు పట్టుకుని కొంచెం ముందుకెళ్తుంది. ఇక అక్కడ్నుంచి అచ్చుముద్రలు కనబడకపోవటంతో ఆమె పెద్ద పెద్దగా కేకలేస్తూ
కళ్ళు నెత్తికెక్కాయా లేకపోతే కళ్ళు పోయాయా? ముగ్గుందని కూడా చూడకుండా బంగారులాంటి ముగ్గును తొక్కుకుంటూ వెళ్ళాడు. వాడు దొరకాలి, రెండోసారి వీధిలోకి రావాలంటే భయపడిపోయేలా చేస్తాను.
అంటూ అవని తిట్టుకుంటూ తన ఇంటికి చేరుకుంటుంది. ఇంట్లో అత్తగారు అవనితో ఇలా అంటుంది
ఎందుకా మట్ట తిడుతున్నావనే? ముగ్గు ఎక్కించింది ఎవరో కాదు, నీ మొగుడే. ఆడు చూసుకోకుండా ఆ పని చేశాడు. ఆ మాత్రానికి అట్ట మాట్లాడతావేంటి? ఆ పని చేసింది ఆయనేనా? అయితే ఇంటికి సాయంత్రం వస్తారుగా, అప్పుడు చెప్తాను ఆయన పని
అంటూ లోపలికి వెళ్తుంది అవని. ఇంతలో anamika అక్కడికొచ్చి
ఏమైంది అత్తయ్య? అవని ఎవరినో అలా పెద్ద పెద్దగా తిడుతూ ఉంది. నాకు భయం వేసి ఇప్పుడు దాకా బయటకు రాలేదు. నిన్ను గాలి ఎదుట్టుంది. నువ్వెందుకు భయపడుతున్నా? నువ్వు ఎంత మెతగ్గా ఉంటే అది నిన్ను కూడా ఒక ఆట ఆడుకుంటది. దానికి నువ్వు భయపడబాక
అని చెప్తూ ఉంటుంది శారద. ఇంతలో అవని అక్కడికొచ్చి
అన్నట్టు అత్తయ్య, నిన్న పట్టుచీర తెచ్చుకున్నారంట. మీరొక్కరే తెచ్చుకున్నారెందుకు? ఇంట్లో మేమిద్దరం ఉన్నాం కదా, మాకు కూడా తీసుకురావాలని తెలీదా? అది నిన్న కొన్న పట్టుచీర కాదులేవే, నిన్న ఫంక్షన్కి వెళ్తే అక్కడ వాళ్ళు పెట్టారులే. ఇప్పుడు అది ఇవ్వలేదని వాళ్ళ మీద గొడవ పడతావా ఏంటి? నేనేమంత గయాలదాన్నేం కాదులే, నోట్లో నాలుక లేని దాన్ని. మీరేంటో గయాల దానిలాగా చూస్తారంతే. అన్నట్టక్క మీ అమ్మ ఒకటే ఫోన్ చేస్తుంది, వెళ్ళా అంతే మాట్లాడు. చెప్పడం మర్చిపోయాను, నువ్వనుకొని నాతో అన్ని విషయాలు చెప్పేసింది. ఆ విషయం చెప్పు.
ఆ మాట వినగానే anamika శారద ఇద్దరూ ఆశ్చర్యపోయి ఏం చెప్పింది అని అడుగుతారు.
వెళ్ళి మీరే అడగండి, ఫోన్ లైన్లోనే ఉంది. ఇందాక నుంచి హలో హలో అంటూ వాగుతూనే ఉంది.
అని అనటంతో వాళ్ళిద్దరూ కంగారుగా అక్కడికి వెళ్తారు. anamika తల్లి శాంతమ్మ అప్పటికి కూడా లైన్లో ఉండి హలో హలో అంటూ ఉంటుంది. వెంటనే ఫోన్ తీసుకున్న anamika
హలో అమ్మా. ఏంటమ్మా ఇందాక నుంచి హలో హలో అంటుంటే ఏమి మాట్లాడవేంటి? ఆ గయ్యాలి ఇంట్లో అందరిపైన అరుస్తూనే ఉందా? ఏమన్నా మారిందా?
అమ్మా, నీకు అసలు తెలివిలేదా? ఫోన్ ఎవరెత్తారనేది కూడా నీకు అర్థం కాదా? ఇప్పుడు వరకు మాట్లాడింది నువ్వెవరితోనో కాదు, అవనితో.
ఆ మాట వినగానే శాంతమ్మ ఆశ్చర్యపోతుంది.
అమ్మో, లేనిపోనివన్నీ చెప్పాను కదే
అని అంటూ ఉండగా శారద ఫోన్ తీసుకొని ఏం చెప్పారు వదినగారు అని అడుగుతుంది.
అయ్యో, ఏం చెప్తాను వదినా, దాంతో గొడవ పెట్టుకో మాకు. దాని నోటితో మనం ఏగలేం. ఎంతలా ఉంటావో అంతలోనే ఉండు. దాని ముందు అసలు ఏ మాట మాట్లాడొద్దు. ఏదైనా అన్నా కూడా నువ్వు పక్కకి వెళ్ళిపో. దానంత గయ్యాలి గంప ఎవరూ లేరు. మనింటి పక్కన సూరమ్మ కంటే దీందే పెద్ద నోరు. దాంతో తగద మనం పడలేమని చెప్పాను వదినగారు. కొంప ముంచారుగా. రేపటి నుంచి మీరన్న మాటలన్నీ అనామికకి చెప్పి మరీ anamika తిట్టుద్ది. అయ్యయ్యో, నేను కావాలని చేయలేదు, నా గొంతు అర్థం కాలేదు వదినగారు. కొంచెం నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకోండి, నేనుంటాను
అని ఫోన్ పెట్టేస్తుంది శాంతమ్మ.
చేసిందంత చేసి బాగా చూసుకోమని ఎలా చెప్తుందో చూడండి అత్తయ్య. ఖచ్చితంగా ఇప్పుడు అనరాని మాటలు అంటుంది.
అంటూ ఏడవటం మొదలు పెడుతుంది anamika.
ఊరుకో anamika, ఏడబాక, నేను చెప్పానుగా, దాని ముందు నువ్వు బలంగా ఉండాలని చెప్పాను కదా.
అని ఓదారుస్తూ ఉండగా ఇంతలోనే బయట ఒక పెద్ద గొడవ అవుతూ ఉంటుంది.
ఇది మళ్ళీ ఎవరితోనో గొడవ పడుతున్నట్టుగా ఉంది.
పద అంటూ anamika ని తీసుకుని బయటికెళ్తుంది. బయట కోడలు పక్కింటి పంకజంతో గొడవపడుతూ ఉంటుంది.
నేను మీ అత్తగారిని అడిగే పువ్వులు కోసుకున్నానంటే నా మాట వినవేంటమ్మాయి? కొంచెం కూడా బుద్ధి లేదా? నీ బుద్ధి సక్రమంగా ఉంటే మా తోటలో పూలు అడగకుండా కొయ్యరు. అసలు పువ్వులు వేసింది నేను, మా అత్తగారికి ఏం తెలుసు? మర్యాదగా పువ్వులు తిరిగివ్వు.
అంటూ గొడవ పడుతూ ఉండగా అత్తగారక్కడికి రావటంతో
అమ్మ వదిన వచ్చావా? మీ కోడలు అసలు ఏం మాట్లాడుతుందో వినండి. ఎట్టాంటి కోడలు తీసుకొచ్చావేంటమ్మా? దీనిలాంటి దాన్ని ఎక్కడా చూడలేదు. అది ఇది అన్నట్టు పళ్ళు రాలిపోతాయి, జాగ్రత్త.
అంటూ ఉండగా అత్తగారు అడ్డుకొని ఇలా అంటుంది
అవనే లోపలికి పదా. నేను రానత్తయ్య, ఈరోజు దీనంతా చూసే వస్తాను. నిన్నటికి నిన్న చెప్పకుండా కూరగాయలు కోసింది, ఈ రోజుకి వచ్చేసరికి పువ్వులు కోస్తుంది. రేపు ఇంట్లోకి వచ్చి ఏం తీసుకెళ్తుందేమో. అంతటోళం కాదమ్మా మేము, మాది మాకుంటే చాలు అనుకునేవాళ్ళం. నువ్వే అనవసరంగా ఎక్కువ మాటలు మాట్లాడుతున్నావు.
అని పంకజం కూడా తిడుతూ ఉంటుంది. అత్తగారు ఏదో ఒక రకంగా అవనిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా అవనితో మాట్లాడకుండా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం నుంచి ఇంట్లో ఎవ్వరూ కూడా అవనితో మాట్లాడరు. అవని కూడా ఎవరితో మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. అలా ఉండగా ఆ రోజు పంకజం ఇంట్లో పంకజం తన కోడలతో ఇలా అంటూ ఉంటుంది.
ముష్టి పువ్వు తీసుకున్నానని నలుగురిలో అవమానపరిచింది అవని. తను నేను ఊరికి వదిలిపెట్టను. ఈరోజు ఫంక్షన్ ఉందని వాళ్ళని పిలుస్తాను. అవనిని కూడా గట్టిగా రావాలని అంటాను. ఆ తర్వాత ఫంక్షన్లో ఏం జరుగుతుందో చూస్తా ఉండు. ఏం చేస్తారు అత్తయ్య, మీరెందుకు అమ్మేది అంత పగ పట్టారు? మనకెందుకు అత్తయ్య ఇవన్నీ వదిలేయకూడదు. అసలు వదలను, దానికి గయ్యాళితనం అంతా గాల్లో కలిసిపోతుంది, చూస్తా ఉండు.
అని చెప్పి అక్కడి నుంచి anamika వాళ్ళింటికి వెళ్తుంది పంకజం. అక్కడ anamika వాళ్లతో ఇలా అంటుంది.
anamika, ఈరోజు మా రవలి అజయ్ది పెళ్లి రోజు. సాయంత్రం ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందరూ తప్పకుండా రావాలి. ఇంతకీ అవని ఏది?
అని అవని గురించి అడుగుతుంది. ఇంతలోనే అక్కడికి అవని కూడా వస్తుంది.
అమ్మాయి అవని, జరిగిందేం మనసులో పెట్టుకోకుండా నువ్వు కూడా తప్పకుండా ఫంక్షన్కి రావాలి. లేకపోతే నా మీద ఒట్టే. వస్తావు కదూ, మా అమ్మ కదూ, వస్తావుగా? తప్పకుండా వస్తాను పిన్ని గారు, మీరింత ప్రేమగా పిలిచారు కదా. జరిగింది ఏది మనసులో పెట్టుకోను, మీరు కూడా మనసులో పెట్టుకోకండి. నేను దాని గురించి ఎప్పుడో వదిలేశాను కనుకే ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నానో. మీరంతా తప్పకుండా రావాలి
అని పంకజం చెప్తుంది. అందుకు వాళ్ళందరూ సరే అంటారు. ఇక ఆ రోజు సాయంత్రం అందరూ ఫంక్షన్కి వెళ్తారు. అక్కడ పంకజం
అయ్యో, నా కోడలదే బంగారపు నెక్లెస్ కనిపించట్లేదు. ఎవరు ఎక్కడోళ్ళ తీసుకున్నట్టున్నారు. దాని విలువ పదిహేను లక్షల రూపాయలు
అంటూ పంకజం ఏడుస్తూ ఉంటుంది.
పిన్నిగారు కంగారు పడకండి, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది. బాధపడొద్దు, అందరం కలిసి వెతుకుదాం
అని అంటుంది. అందరూ దాని గురించే వెతుకుతూ ఉంటారు. అప్పుడు రవలి శారద్తో,
పిన్ని, వచ్చిన వాళ్ళందరినీ వెతకాలంటే నాకు కొంచెం భయంగా ఉంది. పిలిచి అవమానం చేశారని వాళ్ళు అనుకుంటారేమో. ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళేం అనుకోరులే అమ్మా, నేను అందరికి చెబుతానుగా.
అంటూ అక్కడికొచ్చిన వాళ్ళందరితో శారద ఇలా అంటుంది
మన దగ్గరున్న హ్యాండ్ బ్యాగులో కూడా వెతికి చూడండి, ఎందుకన్నా మంచిది. పొరపాటున పిల్లలు ఆడుకుంటే అవన్నీ అందులో పెట్టారేమో, చూద్దాం. ఎవరు తప్పు అని భావించకాకండి
అని శారద చెప్పటంతో అందరూ వాళ్ళ వాళ్ళ బ్యాగులు తెరిచి చూపిస్తూ ఉంటారు. అప్పుడు అవని బ్యాగులో ఆ బంగారు నెక్లెస్ ఉంటుంది. అది చూసిన పంకజం
వామ్మో వామ్మో, చూసారా చూసారా ఎంత పనిచేసిందో. చెట్టుకున్న పువ్వు కోతేనే నన్ను ఎన్నో మాటలంది. ఇప్పుడు బంగారమే దొంగతనం చేసింది. మరి దీన్నేమనాలి?
అని పంకజం పెద్ద పెద్దగా కేకలు వేయటంతో అందరూ అవని వైపే చూస్తూ ఉంటారు.
ఇది అసలు నా దగ్గరికి ఎలా వచ్చిందో నాకు నిజంగా అర్థం కావట్లేదు. నేను నిజంగా తీయలేదు
అని అవని అంటుంది. అప్పుడు anamika
పిన్నిగారు, నా తోటి కోడలు కొంచెం గడుచు పిల్లే, కానీ దొంగతనం చేసే మనసు లేదండి. అసలు తను అలాంటిది కాదు. అవునండి, anamika చెప్పింది నిజం వదినా. తను అసలు అట్లాంటిది కాదు. అది పొరపాటున ఎట్టా వచ్చిందో మాకు అర్థం అవ్వట్లేదు
అని శారద అంటుంది. అవని మాత్రం ఏడుస్తూ ఉంటుంది.
మీ కోడలు కాబట్టి మీరు వెనకేసుకుని వస్తున్నారు
అని ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉంటుంది పంకజం. అప్పుడే అక్కడున్న ఒక పాప
అవని అక్కకేమీ తెలీదు. ఈ ఆంటీ ఈ ఆంటీయే ఈ ఒక్క బ్యాగ్ తీసుకుని గొలిసేయడం నేను చూశాను
అని అంటుంది ఆ పాప. ఆ మాట వినగానే అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు.
ఏంటి పాప నువ్వు చెప్తుంది నిజమేనా?
అని అవని గట్టిగా అడగటంతో ఆ పాప అవును అని చెప్తుంది. అప్పుడు అవని ఆమెను తిట్టబోతూ ఉండగా,
ఒక్క నిమిషం ఆగవని. ఏంటి పిన్ని ఇలా మమ్మల్ని రమ్మని పిలిచి అవమానపరచాలని చూశారు కదా. కేవలం ఇదంతా నా తోటి కోడలు మిమ్మల్ని అరిచిందనేగా, ఆ కారణంతోనే కదా ఇలా చేయాలనుకున్నారు. ఇలాంటి మనస్తత్వం ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
ఛీ, మీలో కొంచెం కూడా మానవత్వం లేదే. తను గయ్యాలని ఇప్పుడు దొంగను కూడా చేద్దామనుకున్నారా? తను పైకి అలా అరుస్తుంది కానీ తను చాలా మంచిది పిన్నిగారు. తను ఎలాంటిదో మాకు బాగా తెలుసు
అని ఇష్టం వచ్చినట్టుగా అవనిని సపోర్ట్ చేస్తూ anamika కూడా గట్టిగానే అడుగుతుంది పంకజాన్ని. ఎప్పుడూ నోరు మెదపని anamika అలా మాట్లాడడంతో శారద, అవని కూడా ఆశ్చర్యపోతారు.
anamika, ఈ ఊరుకోలే, అసలు దొంగ ఎవరో తెలిసిపోయింది కదా, వెళ్ళిపోదాం పదా
అంటూ వాళ్ళని తీసుకుని ఇంటికెళ్తుంది శారద. అక్కడ అవని ఇలా అంటుంది
anamika అక్క, నువ్వు ఆమెతో గట్టిగా మాట్లాడిన విధానం చూసి ఆశ్చర్యపోయాను. అసలు నువ్వు ఇలా మాట్లాడతావని నేను అనుకోలేదు తెలుసా. మరి నా చెల్లెల మీద మాట పండిస్తానా ఏంటి? మనం మనం ఎన్నైనా అనుకోవచ్చు, బయట వాళ్ళంటే మాత్రం నేను అసలు ఊరుకోను
అని అనటంతో అవని ఏడుస్తూ నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానంటూ ఆమెను ప్రేమగా కౌగిలించుకుంటుంది. అది చూసి అత్తగారు సంతోషపడుతుంది. ఇక అవని తనకి క్షమాపణ చెప్పుకొని ఆ రోజు నుంచి ఇంట్లో వారితో చాలా ప్రేమగా ఉంటుంది. తన నోటిని అదుపులో పెట్టుకుని జాగ్రత్త పడుతూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. anamika, అవని ఇద్దరూ తోటికోడళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఖాళీగా ఉంటారు. అలా ఖాళీగా ఉండటం వాళ్ళకి ఏమాత్రం ఇష్టం ఉండదు. అందుకే ఒకరోజు అవని అనామికతో ఇలా అంటుంది.
అక్క, పని మొత్తం ముగించుకున్న తర్వాత ఇంట్లో ఖాళీగా ఉండడం అసలు నాకు నచ్చట్లేదక్క. మనం ఏదైనా వ్యాపారం చేస్తే బెటర్ అనుకుంటా. ఏం వ్యాపారం చేస్తాం చెప్పు? నీకేదైనా ఆలోచన ఉంటే చెప్పు, చేద్దాం.
అవని ఏమాత్రం ఆలోచించకుండా చేపల పంట వేద్దామా అని అడుగుతుంది. అందుకు anamika
చేపల పంట వేయడానికి అన్నీ తెలుసుండాలి, మనకు చూస్తే ఏమీ తెలీదు. అప్పుడు మనం దానిలోకి వెళ్తే నష్టపోతాం కదా. అక్క, మా నాన్న బ్రతుకున్నప్పుడు నేను అన్నీ చూసేదాన్ని. ఎందుకంటే మా నాన్న రొయ్యల చెరువు, చేపల చెరువులో వేస్తాడు. నేను ఆయన తోడు వెళ్ళి అన్నీ తెలుసుకుంటూ ఉండేదాన్ని. నాకు కొంచెం దాని మీద అవగాహన అయితే ఉంది కాబట్టి అడుగుతున్నానక్క. అయితే నేను కూడా అవగాహన పెంచుకుని ఇద్దరం చేపల చెరువేద్దాం. అబ్బా, కలిసి కాదక్క, వేరువేరుగా వేయడం వల్ల ఒకరికొకరు పోటీ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ లాభాలు సంపాదించాలని మనం ప్రయత్నిస్తూ ఉంటాం కదా.
ఆ మాటలకి anamika సరే అంటుంది. అదే విషయాన్ని వాళ్ళ భర్తలతో మాట్లాడి కొంత డబ్బును తీసుకుని వాళ్ళ వ్యాపారాన్ని మొదలు పెడతారు. ఇద్దరు కూడా దగ్గరలో ఉన్న రెండు చెరువుల్ని అద్దెకు తీసుకుంటారు. ఇక అందులో చేపలు పెంచాలని నిర్ణయించుకుంటారు. అయితే అవని మాత్రం ఏమీ ఆలోచించకుండా తనకు అన్నీ తెలుసు కదా అని చెప్పి చేపల పెంపకం మొదలుపెట్టేస్తుంది. anamika మాత్రం ఏం చెయ్యాలా అని జాగ్రత్తగా ఆలోచించి పని మొదలు పెడుతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. anamika చేపల చెరువులో ఉన్న చేపలు పెద్దగా ఎదిగేలాగా కనబడ్డం లేదు. అవని చేపల చెరువులో చేపలు బాగా పెద్దగా తిరుగుతూ ఉంటాయి. అది గమనించిన అవని,
ఏంటక్కా, నాకంటే చేపలు బాగా ఎక్కువ లాభం తీసుకురావాలని చెప్పి దాని మీద బాగా నాలెడ్జ్ పెంచుకోండి. మరి చేపల పంట వేసావుగా, నీ చేపలు ఎందుకు పెరగట్లేదు?
దేనికైనా కొంచెం సమయం పడుతుంది కదా అవని, చూద్దాంలే
అని anamika అంటుంది. ఇక anamika ఆ విషయం గురించి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు anamika చేపల చెరువులో చేపలకి ఏదో జబ్బు చేసి కొన్ని చేపలు చనిపోతూ ఉంటాయి. అది anamika గమనిస్తుంది.
అయ్యయ్యో, ఇదేంటి ఇలా జరుగుతుంది? ఇలా అయితే చేపలు మొత్తం నాశనం అయిపోతాయి
అని బాధపడుతూ వెంటనే తనకు తెలిసిన ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తుంది. అతనికి జరిగిన విషయం అంతా చెప్తుంది. అప్పుడు ఆ వ్యక్తి, చూడమ్మా, నువ్వేమీ కంగారు పడకు, నేను కొన్ని మందులు ఇస్తాను, అవి నీళ్లలో కలుపు. అలాగే చేపలకు ఆహారం పెట్టేటప్పుడు ఆహారంలో కూడా కలిపి వాటిని వేశావంటే ఎలాంటి జబ్బైనా కూడా ఇట్టే తగ్గిపోతుందమ్మా వాటికి, నువ్వేమీ కంగారు పడొద్దు అని ధైర్యం చెప్పి మందులిస్తాడు. ఆమె కూడా అలాగే చేస్తుంది. కొన్ని రోజులకే చేపలు బలంగా తయారవుతాయి. అవి చనిపోకుండా ఉంటాయి. అది చూసి anamika చాలా సంతోషపడుతూ ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర అత్తగారు అవనిని తిడుతూ ఉంటుంది.
కొంచెమైనా బుద్ధుంటే ఇట్లాంటి పని చేస్తావా నువ్వు? anamika నష్టపోతే కుటుంబం అంతా నష్టపోద్దన్న సంగతి ఎట్ట మర్చిపోయావు? చేపలు పెరగకుండా ఉండాలని తన చేపల్లో మందులేసి ఆ చేపలకు జబ్బులు వచ్చేలా చేసావు. కొంచెమైనా సిగ్గుండాలి. అసలు ఎందుకు ఇట్టంటి పని చేసావు ముందు నాకు చెప్పు. నాకు anamika అసలు ఇష్టం ఉండదు. ఇంటికి తన పెద్ద కొళ్ళని పొగరు చూపిస్తా ఉంటది. దాన్ని పొగరు అనుద్దామని ఇలా చేశాను. దాన్ని నష్టపరిస్తే రెండోసారి తను తెలివైంది అనుకోదు, నా ముందు గర్వం చూపించదు. అందుకే అలా చేశాను అత్తయ్య.
ఆ మాటలన్నీ వింటున్న anamika చాలా బాధపడుతుంది. తన అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అది గమనించిన అత్తగారు,
ఆ మన మాటలన్నీ అదింది. ఎల్లి anamika క్షమాపణ చెప్పు, లేదంటే ఇక నువ్వు ఇంట్లో ఉండవు చెబుతున్నా.
ఆ మాటలకి అవని చాలా భయపడుతూ సరే అని చెప్పి anamika దగ్గరకు వెళ్తుంది. గదిలో anamika ఏడుస్తూ ఉంటుంది. అవని అనామికని చూసి
అక్క, నన్ను క్షమించు. నిజానికి నాకు నువ్వంటే ఇష్టమే, కానీ గర్వంగా ఉంటావని నాకు నచ్చేది కాదు. పైగా నువ్వు ఇంటికి పెద్ద కోడలు కదా. అత్తగారిని చూస్తేనేమో అన్నీ నీకే చెప్తా ఉంటది. నన్ను పట్టించుకోరన్న ఉద్దేశంతో చేపల చెరువులకి నష్టం వచ్చేలా చేసి నిన్ను అవమానపరుద్దామన్నది నా ఉద్దేశం. కానీ ఇంకెప్పుడిలా చేయనక్క, నన్ను క్షమించు.
అని తనకి చెబుతూ తన మనసులో మాత్రం
అత్తగారికి నీకిద్దరికి విషయం తెలిసింది కాబట్టి చాలా జాగ్రత్తగా తర్వాత చేయాల్సిన పనులన్నీ చేస్తా
అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో anamika ఇలా అంటుంది
చూడవని, నేనెందుకు నిన్ను ఏ పని చేయనివ్వనంటే అత్తగారు ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. అందుకే నేను నిన్ను సపోర్ట్ చేస్తూ అత్తగారు నిన్ను ఏమీ అనకుండా చూసుకుంటూ వచ్చాను. అందుకే ప్రతి పనిని నేను చేస్తానని చెప్పేది. నువ్వేదన్నా పొరపాటు చేస్తే అత్తగారు ఎలా ప్రవర్తిస్తారో నాకు బాగా తెలుసు. అందుకే అలా చేశాను. కానీ నేనేదో పెత్తనం చూపించాలని కాదు. నాకు గర్వం అని నీకెందుకు అనిపించిందో నాకు అర్థం కాలేదు. మీ పట్ల నేనేమైనా తప్పుగా ప్రవర్తిస్తే నన్ను క్షమించు. అలాగే ఆ చేపల చెరువుకి నేను చూసుకోలేను, నువ్వే చూసుకో. దయచేసి దానికి నష్టం రానివ్వకు. అలా చేస్తే మన కుటుంబం నష్టపోతుంది. అత్తగారికి నేను తప్పుకున్న విషయం తెలిస్తే బాధపడతారు. కాబట్టి నేనే చూసుకున్నానని చెప్తాను. కానీ అందులో వచ్చిన లాభం మొత్తం నువ్వే తీసుకో.
అని చెప్పటంతో అవని చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని రాత్రంతా ఆలోచిస్తూ ఉంటుంది.
నేనే తప్పు చేశాననుకుంటా, నాకు చాలా బాధగా ఉంది
అని అనుకుంటూ ఉండగా అంతలోనే తన భర్త సురేష్ నిద్రలేచి, ఏం జరిగింది? అలా ఎందుకు దేని గురించో నువ్వు బాగా ఆలోచిస్తున్నట్టుగా ఉన్నావు? ఏం జరిగింది అవని? ఆ మాటలకి అవని జరిగిన విషయం అంతా చెప్పి బాధపడుతుంది. అప్పుడు సురేష్, అవని, నువ్వు మా వదిని చాలా తప్పుగా అర్థం చేసుకున్నావు. అసలు మన పెళ్లి జరగటానికి కారణమే మా వదిన తెలుసా? పైగా ఆమెకి ఎలాంటి గర్వమూ లేదు. ఎదుటి వాళ్ల మీద మాట పడనివ్వకుండా చేస్తుంది. అదే తన స్వభావం. ఎన్ని తిట్లైనా తనే భరిస్తుంది. కానీ ఎదుటి వాళ్ల మీద మాట పడనివ్వదు. నువ్వు ఆమెను అర్థం చేసుకోలేకపోయావు. గత మూడు సంవత్సరాలుగా మేం చూస్తున్నాం కాబట్టి నాకు వదిన గురించి బాగా తెలుసు
నాకిప్పుడే అర్థమవుతుందండి. రేపటి నుంచి నేను అక్కతో చాలా సంతోషంగా ఉంటాను, మనసులో ఏది పెట్టుకోను
అని అంటుంది అవని. అందుకు సురేష్ సరే అంటాడు. ఇదిలా ఉండగా అక్కడ anamika కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రమేష్ విషయం తెలుసుకుని అనామికకి ధైర్యం చెప్తాడు. anamika, దయచేసి నువ్వు బాధపడొద్దు. ఇప్పుడు కాకపోయినా నువ్వు ఎలాంటి దానివో త్వరలోనే అవనికి తెలుస్తుందిలే అని అంటాడు. ఆ తర్వాత అందరూ విశ్రాంతి తీసుకుంటారు. ఇక మరుసటి రోజు ఉదయం అవని
అక్క, తొందరగా పని కాని, చేపల చెరువు దగ్గరికి వెళ్దాము. నిన్న సాయంత్రం నుంచి మనం అక్కడికి వెళ్ళలేదు, త్వరగా వెళ్దాం పదక్కా.
అంటూ పెద్దగా వంటగదిలో ఉన్న అనామికకు అరిచి చెప్తుంది
అవని, నేను రావడం లేదు, నువ్వు వెళ్ళు.
అని anamika కూడా అంతే పెద్దగా చెప్తుంది. ఆ మాట విన్న అత్తగారు
ఎందుకెళ్ళవు, నీకు బాధ్యత లేదా? నువ్వు కూడా వెళ్ళాల్సిందే. ఇంట్లో పని ఏమైనా ఉంటే నేను చేస్తానులే, నువ్వెళ్ళు
అని అంటుంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఇద్దరూ చేపల చెరువు దగ్గరకు వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ చేపలు చాలా వరకు చనిపోయి కనిపిస్తాయి. అది చూసిన anamika
అవని, ఇదంతా నీ పనే కదా, ఎందుకు ఇలా చేసి అందరినీ నష్టపరచాలని చూస్తున్నావు? పెట్టిన పెట్టుబడి మొత్తం వృధా అయిపోయింది. నీకు నేను మొత్తం మొన్నే చెప్పాను కదా. అక్క, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, నేను ఇలాంటి పని చేయలేదు. వాటికి జబ్బు చేసి అవి చనిపోయి ఉంటాయి. దయచేసి నన్ను నమ్మక్క
అంటూ అవని ఏడుస్తూ ఉంటుంది.
సర్లే అవని, నువ్వు బాధపడకు. ఈ విషయం తెలిస్తే అత్తగారు మన భర్తలు చాలా బాధపడతారు. ఇప్పుడు ఏం చేయాలి అక్క? ఇప్పుడు దాకా మనం విడివిడిగా చెరువులు వేశాం కదా, ఇప్పుడు కలిసి పనిచేయాల్సిన సమయం వచ్చింది. ఇది చచ్చిపోయిన చేపలన్నీ పక్కన పడేసి బతుకున్న చేపలన్నిటినీ ఒక చెరువులో వదిలేద్దాం. ఇక నుంచి సరైన మంచి పౌష్టిక ఆహారాన్ని ఇద్దాం. అప్పుడు మనం లాభం సంగతి పక్కన పెడితే నష్టపోకుండా అయినా ఉండగలుగుతాం కదా.
అందుకు anamika సరి అని అంటుంది. ఇక వెంటనే చనిపోయిన చేపలన్నింటినీ కూడా పక్కన పడేసి ఒక చెరువులో ఉన్న చేపలన్నీ పట్టి మరొక చెరువులోకి వదులుతారు. ఇలా జరగటానికి గల కారణమేంటో తెలుసుకొని అందుకు తగ్గ మందులు వేస్తూ జాగ్రత్తలు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఇద్దరూ కలిసి చేపల చెరువు దగ్గరికి వెళ్తారు. ఇద్దరూ చాలా జాగ్రత్త పడుతూ వాటిని చూసుకుంటూ వస్తూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. చేపలు అభివృద్ధి చెంది బాగా పెద్దవవుతాయి. ఆ తర్వాత వాటిని మార్కెట్లో అమ్మాలని అనుకుంటారు. అదే విషయాన్ని వాళ్ళ భర్తలకి కూడా చెప్తారు.
సింగాపురం మార్కెట్లో చేపల రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ మనం అమ్మితే డబ్బు ఎక్కువగా వస్తుంది. ఆ మాటలు విన్న తోటికోడళ్ళు అక్కడే అమ్ముదామని చెప్తారు. ఆ తర్వాత రోజు వాటి అక్కడి నుంచి తరలించి మార్కెట్లో అమ్ముతారు. ఇక వచ్చిన డబ్బు మొత్తం తీసుకుని ఇంటికొస్తారు. తోటికోడలిద్దరూ కూడా కూర్చొని లాభనష్టాల గురించి లెక్క పెడుతూ ఉంటారు.
మనకి మొత్తం అన్ని పోగా లక్ష రూపాయల లాభం అయితే వచ్చింది. దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే, మనం కలిసి వ్యాపారం చేస్తే అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం కనుక ఈసారి అధిక లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అవును, ఈసారి రెండు చెరువులను తీసుకుని ఇద్దరం కలిసి వ్యాపారం చేద్దాం, ఎక్కువ లాభాలు వచ్చేలాగా చూసుకుందాం.
అని మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా విన్న భర్తలు చాలా సంతోషిస్తారు. అత్తగారు కూడా చాలా సంతోషపడుతుంది. కొన్ని నెలల తరువాత anamika వాళ్ళు అనుకున్న విధంగానే ఇద్దరు తోటికోడలు కలిసి వ్యాపారం మొదలు పెడతారు. ప్రతిరోజు ఇంట్లో పనులన్నీ చేసుకుని చేపల చెరువు దగ్గరకు వెళ్ళి చేపల్ని చూసుకుంటూ వాటికి కావాల్సిన ఆహారాన్ని అందిస్తూ సరైన మందులు వేస్తూ జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తారు. కొన్ని నెలలు గడిచేలోపే వాళ్ళకి లాభాలు వస్తాయని గట్టిగా వాళ్ళకి నమ్మకం వచ్చేస్తుంది. అనుకున్న విధంగానే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. మునుపటి కంటే ఇప్పుడు వాళ్ళు చాలా డబ్బు సంపాదిస్తారు. ఇక వాళ్ళు చేపల పంట వేసి లాభాలు పొందుతూ ఆ వ్యాపారంలో ముందంజలో ఉంటారు. వాళ్ళకి చేపల చెరువు మీద మంచి అవగాహన వచ్చేస్తుంది. చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా చేపల చెరువు వెయ్యాలి అనుకుంటే వీళ్ళ సలహాలే తీసుకుని చెరువులు మొదలుపెట్టేంత నైపుణ్యతని తోటికోడలిద్దరూ సంపాదిస్తారు. ఈ విధంగా తోటికోడలిద్దరూ కలిసి పనిచేసి గొప్ప లాభాలు పొందుతూ కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.